Welcome to Namsari. ఈరోజు నేను తోటాకు ఫ్రై చూపించబోతున్నా. ఈ తోటాకు ఫ్రై మనకి అన్నంలో కలుపుకోవడానికైనా, చపాతీలోకైనా, లేదా పప్పు చారులోకైనా, మనం నంచుకోవడానికైనా చాలా బాగా ఉంటుంది. మరి మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి. రెగ్యులర్గా ఒకేలాగా కాకుండా నేను చూపించిన విధానంలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ నేను వచ్చేసి చూడండి ఒక 2 స్పూన్ల వరకు నూనె తీసుకున్నాను. ఇందులోకి పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి వేసేసుకున్నా. అలాగే ఇక్కడ కట్ చేసినటువంటి తోటకూర చిన్నవి 6 కట్టలు ఇలాగా బాగా క్లీన్ చేసుకొని కాడలతో సహా, అంటే లేతగా ఉండేటువంటి కాడలతో సహా ఇలాగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని పైనుండి కిందకి ఇలాగా ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసామంటే పూర్తిగా మనకి మగ్గుతుంది. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం చేసేటువంటి ఈ తోటాకుకి నీళ్లు వేయకూడదండి. నీళ్లు వేస్తే ముద్దగా అయిపోతుంది. అందుకే మనము మూత పెట్టుకుంటూ ఆవిరితోనే మనం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని కరివేపాకు వేస్తాను. కరివేపాకు మీరు కావాలంటే పోపులోకి వేసుకోండి. నేనైతే అక్కడ మర్చిపోయాను, అందుకోసమే ఇక్కడ వేస్తాను. వేసి ఒక్కసారి కలిపేసి మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పొడి పొడిగా వస్తుంది. ఒకవేళ మనము నీళ్ళు వేసామనుకోండి పూర్తిగా ముద్ద ముద్దగా అయిపోతుంది, అలాగే మెత్తగా అయిపోతుంది ఆకు. అందుకోసమనే మనం నీళ్ళు వేయకుండా ఇలాగ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి చూడండి ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్న, కొద్దిగా కొబ్బరి, వెల్లుల్లి, కొత్తిమీర వీటిని మిక్సీ పట్టుకొని బరకగా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, మరీ ఎక్కువ వేయద్దండి. ఎక్కువ వేసారంటే మనకి ఆకు అనేది ముద్ద ముద్దగా అయిపోతుంది. పచ్చి కొబ్బరిలో నీళ్ళు ఉంటాయి కాబట్టి అందుకే చూసుకొని వేసుకోండి. మనం ఇక్కడ వేసినటువంటి పచ్చి కొబ్బరి చూడండి ఇలాగ మనం బరకగా మిక్సీ పట్టుకొని వేసుకున్నామంటే ఎండు కొబ్బరి అంతా కూడా బాగా టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఒక్క 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి వేసాం కదా, ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫస్ట్ నుండి కూడా నేను ఇక్కడ ఉప్పు అనేది అస్సలు వేయలేదు. ఎందుకంటే ఆకులోకి ఎప్పుడైనా చివరిగా వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. అందుకే నేనైతే చివరిగా వేసుకొని మరొక్క నిమిషం పాటు ఇలాగా కలిపేసుకొని మనము సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా మనకు తోట ఆకు fry రెడీ అయిపోయింది చూడండి, పొడి పొడిగా వచ్చింది, బాగా మంచిగా ఫ్రై అయింది. స్మెల్ కూడా చాలా బాగా ఉంది. అలాగే ఇక్కడ మనము ఇది అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా కూడా చాలా బాగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా తప్పకుండా. అలాగే నచ్చితే మాత్రము సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.